అందరికీ నమస్కారం. శీతాకాలంలో సాధారణంగా పిల్లలకి చలి వల్ల, వాతావరణ మార్పు వల్ల జలుబు, దగ్గు లాంటివి వస్తూ ఉంటాయి. ఇంకా ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతూ ఉంటుంది. అయితే పిల్లల్లో ఇమ్యూనిటీ పెంచడంతో పాటు మెదడు ఆరోగ్యంగా ఉండి జ్ఞాపక శక్తి బాగా పెరగడానికి బయట దొరికే హెల్త్ డ్రింక్స్ కంటే ఎంతో బాగా ఉపయోగపడే ఈ సింపుల్ అండ్ ఈజీ డ్రింక్ చేయడం కోసం ముందుగా అర లీటర్ వరకు పాలను తీసుకోవాలి. తర్వాత 50 గ్రాముల వరకు బాదం పప్పులను తీసుకొని రాత్రంతా నానబెట్టి తొక్కలు తీసి రెడీ చేసుకోవాలి. ఇలా ఇంట్లో వంట చేసుకునే మనలాంటి వాళ్ళకి మొదలుకొని పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ చేసే వాళ్ళకైనా, ఇంకా పిల్లలు మంచి కెరీర్లో సెటిల్ అవ్వాలన్నా మ్యాథ్స్ ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసిందే. చివరికి మనం సరదాగా చూసే కార్టూన్లో కూడా ఈ బుజ్జి వుడ్పెకర్ జెర్రీని కాపాడడం కోసం ఈ పిల్లర్ని టామ్ మీద పడేయడానికి ఎలాంటి మ్యాథ్ ఉపయోగించిందో మీరు చూసే ఉంటారు కదా. ఇలా లైఫ్లో ఎంతో ఇంపార్టెంట్ అయిన మ్యాథ్స్ని చేయడానికి పిల్లలు చాలా భయపడిపోతూ ఉంటారు. అయితే పిల్లలు అలా భయపడకుండా మ్యాథ్స్ ఎంతో ఈజీగా చేయగలిగేలా ఈరోజు మీకు మ్యాథ్స్ మాస్టర్ క్లాస్ని పరిచయం చేయబోతున్నాను. వరల్డ్స్ ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాలిక్యులేటర్ అయిన నీలకంఠ భాను గారు యూకేజీ నుండి 9th class వరకు ఉండే పిల్లల కోసం ఈ భాన్సూని డిజైన్ చేశారు. ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉండే లింక్ నుండి రిజిస్టర్ చేసుకున్న మొదటి 200 మంది స్టూడెంట్స్కి ఒక ఫ్రీ క్లాస్తో పాటు 30% వరకు డిస్కౌంట్ను కూడా పొందొచ్చు. ఇది మన దేశంలోనే కాకుండా యూకే, యూఎస్ఏ, UAE, Australia లాంటి ఎన్నో ఇతర దేశాల్లో ఉన్న పిల్లలు కూడా మ్యాథ్స్ని ఈజీగా నేర్చుకోవచ్చు. ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా ఈజీగా ఫేస్ చేయగలిగేలా పెన్ కానీ పేపర్ కానీ వాడకుండా మ్యాథ్స్ని చేయగలగడం కోసం ఇప్పుడే ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ని చెక్ చేయండి. ఇప్పుడు మన రెసిపీలోకి వచ్చేసి నానబెట్టుకున్న ఈ బాదం పప్పుల్ని తొక్కలన్నీ ఒలిచి రెడీ చేసుకోవాలి. బాదం పప్పులు మెదడు ఆరోగ్యంగా ఉంచడానికి, జ్ఞాపకశక్తి పెరగడానికి చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు ఈ పప్పుల్ని బ్లెండర్ జార్లో వేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం 2 యాలకుల్ని తొక్కలు ఒలిచి ఈ గింజలు మాత్రమే ఇందులో వేసుకోవాలి. తర్వాత శీతాకాలంలో వచ్చే జలుబు దగ్గులు రాకుండా ఉండడం కోసం 10 వరకు మిరియాలు కూడా వేసుకొని ఇవి నలగడం కోసం కొద్దిగా నీళ్లు పోసి చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఏమాత్రం పలుకులుగా ఉన్నా కానీ పిల్లలు తాగేటప్పుడు గొంతు కడ్డుపడి కొంచెం ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత స్టవ్ మీద పాలు పెట్టుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మెత్తటి పేస్ట్ అంతా వేసుకోవాలి. బ్లెండర్ జార్లో కొన్ని నీళ్లు పోసి ఈ నీళ్లు కూడా ఇందులో వేసి ఇందులో అర స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే తినే తీపికి తగ్గట్టు కొన్ని పటిక బెల్లం ముక్కలు కూడా వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఈ పాలను బాగా మరగనివ్వాలి. పేస్ట్ మరీ చిక్కగా ఉన్నట్లు అనిపిస్తే మరికొంచెం నీళ్లు కానీ పాలు కానీ వేసుకోవచ్చు. మంట లో ఫ్లేమ్లోనే ఉంచి అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. పాలు చక్కగా మరిగి ఇలా రంగు మారి 4-5 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే.
అయితే పిల్లలు మాత్రమే కాకుండా పెద్దవాళ్ళు కూడా శీతాకాలంలో టీ కాఫీలు మానేసి ఇది తాగినట్లయితే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. సర్వ్ చేసుకునేటప్పుడు పెద్దవాళ్ళైతే బాగా వేడిగా పోసుకోవచ్చు, కానీ పిల్లలకి మరీ ఎక్కువ వేడి కాకుండా వాళ్ళు తాగగలిగిన వేడి మాత్రమే ఉండేలా చూసుకొని, ఇంకా ఇందులో చిన్న చిన్న తరగలు కానీ అలాగే మనం గ్రైండ్ చేసిన మిరియాల పలుకులు లాంటివి ఏమీ తగలకుండా ఇలా వడకట్టి పోసుకోవాలి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ హెల్తీ డ్రింక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.